ఎడిటింగ్ వీడియోస్ కాదని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇవాళ రేపు ఒక వరం ఏమిటంటే ఏది వచ్చేసినా అది మార్ఫింగ్ అని చెప్పేయచ్చు, ఏది ఏది విన్నా మాట్లాడేయచ్చు. తర్వాత అయ్యో అది ఏఐ అండి మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు. మరి నిజా నిజాలు భగవంతుడికే తెలియాలి. మీరు మీడియాలోనే ఉన్నారు, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా సార్.
మరి ఎన్ని జరుగుతుంటే మీ పార్టీ ఏం చేస్తుంది? మహిళల రక్షణగా ఏదైనా ప్రజా ఉద్యమాలు ఏమైనా చేస్తుందా?
ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా అక్కడ మా మహిళా నేతలు వెళ్ళి మాట్లాడుతున్నాము, వాడిని ప్రశ్నిస్తున్నాము. అది మచిలీపట్నం కావచ్చు, రాజమండ్రి కావచ్చు, పాయకరావుపేట కావచ్చు, వైజాగ్లో కావచ్చు, రాప్తాడులో కావచ్చు, ఎక్కడైనా ప్రతి చోట ప్రతి చోట. మొన్నటికి మొన్న ఆడ ఒక ఆడ మనిషిని చెట్టు కట్టేసి కొడుతుంటే తన కన్న బిడ్డ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా గొంతెత్తి దాన్ని ప్రశ్నించింది. ఆ తర్వాత కదా ఆమెకు న్యాయం జరిగింది కుప్పంలో. సో ఇలాగా ప్రతి చోట ఎక్కడ మహిళలకు అన్యాయం జరుగుతున్నా అక్కడ ముందు నిలబడేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సగర్వంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలపై అపారమైన గౌరవం. ప్రతి మహిళని కూడా సొంత చెల్లిలా చూసేటువంటి విశాల హృదయం అయింది కాబట్టి రాష్ట్రంలో ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగినా కూడా ముందుండి ప్రశ్నించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రశ్నించే పేపర్ సాక్షి, కవర్ చేసేటువంటి ఛానల్ సాక్షి మీడియా.